ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రఘువీరారెడ్డి గారికి వామపక్ష పార్టీలు అయినటువంటి సిపిఐ, సిపిఎం పార్టీలు పూర్తి స్థాయిలో రాష్ట్ర స్థాయి మొత్తం మీద మద్దతిస్తూ కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపుని విజయాన్ని ఆకాంక్షిస్తూ ఊరు ఊరా వాడవాడన ప్రచారం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా 19వ వార్డులో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. గవర్నీలు సైదా గారి నాయకత్వంలో ఈరోజు ఈ 19వ వార్డులో తిరగడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున విప్లవం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు రఘువీరారెడ్డి గారు అంటే ఎవరో కాదు, జానారెడ్డి గారు అయినటువంటి పెద్ద కుమారుడు అయినటువంటి రఘువీరారెడ్డి గారు. జానారెడ్డి గారు ఈ జిల్లా అభివృద్ధికి దేవరకొండ నుంచి కోదాడ వరకు, అటు చలకుర్తి నుంచి సూర్యాపేట వరకు ఈ 12 నియోజకవర్గ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 12 నియోజకవర్గాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అనేక దఫాలుగా చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా సాగర్ ఆయకట్టు ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జానారెడ్డి గారు చేయడం జరిగింది. వారి తనయుడిగా వచ్చినటువంటి రఘువీరారెడ్డి గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లాలో గతంలో నెహ్రూ గారి కన్నా అత్యధికంగా ఓట్లు వచ్చినటువంటి ఈ నల్లగొండ జిల్లా రావినారాయణ రెడ్డి గారు నెహ్రూ కన్నా ఎక్కువ ఓట్లు రావడం జరిగింది. వారితోనే గతంలో పార్లమెంటు భవనాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా రావినారాయణ రెడ్డి గారికి అయితే ఎట్లా ఓట్లు వచ్చినాయో అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారికి, ధర్మభిక్షం గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ జిల్లాని అభివృద్ధి పయనించేటువంటి రఘువీరారెడ్డి గారిని కూడా ఆ ఓట్ల అంత ఓట్ల మెజార్టీతోని ఈ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంచే విధంగా 5 లక్షల మెజార్టీతోని మనం గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీ ఎల్లవేళలా రఘువీరారెడ్డి గెలుపుకి విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రచారం చేస్తుంది ఊరు ఊరున వాడవాడన. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సిపిఐ కార్యకర్తలు, సిపిఎం కార్యకర్తలు అందరూ సహకరిస్తున్నారు. ఇదే విధంగా ఈ సహకరించుకుంటూ ముందుకు పోయి ఈ యొక్క జిల్లాని, ఈ నియోజకవర్గాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మన యొక్క హుజూర్నగర్ నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి పదంలో నడిపించేందుకు మనం శాయశక్తుల వారికి ఆ బలాన్ని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మన బలాన్ని 1 లక్ష మెజార్టీ మనం ఈ నియోజకవర్గం నుంచి అందించాలని చెప్పి మన బలాన్ని అందిస్తేనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున మనకి అభివృద్ధి కార్యక్రమాలు తేయడానికి కానీ, పంచడానికి కానీ, మన కార్యకర్తలకి ఇది కావడానికి కానీ, ప్రజలకు అందుబాటులో ఉండటానికి కానీ మంచిగా ఉంటుందని చెప్పి 1 లక్ష మెజార్టీని హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.